మైక్ పనిచేయాలి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు అశేష జనవాహిని ఉద్దేశించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రతి ఒక్క పౌరుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటూ తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది, రా కదలిరా అనే నినాదంతో మన ముందుకొచ్చిన పూజ్యులు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ అధినేత, 45 సంవత్సరాలుగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఆసీనులైన పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన అశేష జనవాహినికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా నాశనం చేసి పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, రేషన్ పెరిగిపోయింది, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. నవగ్రహాల పేరుతో 10 పైసలు ఇస్తే రూపాయిని తిరిగి వసూలు చేసుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు పిలిపిస్తా ఉండా. ఇదే కాకుండా ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, కడప జిల్లా 10కి 10 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలిపించుకున్నావే, ఏమి చేశావయ్యా కడపకని చెప్పి నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని. స్టీల్ ప్లాంట్కి ఎన్నిసార్లు ఫౌండేషన్ స్టోన్ వేశారయ్యా మీరు? 3 సార్లు ఫౌండేషన్ వేస్తే 3 ఇటుకలు కూడా పెట్టలే ఇంతవరకు. జాబ్ క్యాలెండర్ లేదు. కడప బెంగళూరు రైల్వే లైన్ను రద్దు చేసిన ఘనత మీది. ఉన్న రైల్వే లైన్ను పోగొట్టేశారు, వచ్చేదాన్ని ఆపేశారు. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉంది. పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. కరువు జిల్లా, ఈ సంవత్సరం కరువు జిల్లా ఇది. కనీసం కరువు మండలాలు ప్రకటించాలని ఆలోచన కూడా లేదు ఈ ముఖ్యమంత్రి గారికి. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఏమి చేయలే. రైతులను వాళ్ళ గాడికి వాళ్ళని వదిలేశాడు. ఏ రకంగానూ రైతాంగాన్ని కానీ జిల్లాను గాను పట్టించుకున్న పాపాలు పోలే. నీటిపారుదల ప్రాజెక్టులు ఎక్కడికక్కడే ఉన్నాయి. గండికోట ప్రాజెక్టు పిల్లకాలువలు లేవు. మీ నియోజకవర్గంలో పులివెందులలో కూడా పిల్ల కాలువలు తవ్వలేకపోయినావు. ఈరోజు ఇంకా కడప ఎంపీ పరిస్థితి మనకు అందరికీ తెలుసు. హత్యా నేరం మీద 2 సంవత్సరాల నుంచి ఎవ్వరికి కనపడడంలే. ఆయన ముఖ్యమంత్రి గారు వస్తారు, పరదాల చాటున వెళ్ళిపోతారు. మీకు అందుకే ఒకటే పిలిపిస్తున్నాం, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలా. కడపలో ఒకటి బంద్ ఉంది. ఈ డ్రోన్ ఎవరిదమ్మా? ఈ డ్రోన్ ఎవరిది? ఆ డ్రోన్ తీసేయండి. అందుకే మేము అందరికీ పిలిపిస్తున్నాం, కడప జిల్లాలో ఈ అన్యాయం చేసిన ముఖ్యమంత్రి గారికి కడప జిల్లా నుంచే సమాధానం చెప్పాలా. రాబోయే 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో 10కి 10 స్థానాలు, ఎంపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకునేదానికి మీరందరూ నడుం బిగించాలా. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం, మనకు అవసరం. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చెయ్యాలా, చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా నడుం బిగించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కడప జిల్లా నుంచే విజయకేతనం ఎగరవేసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా తయారు కావాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇప్పుడు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు సుంకర శ్రీనివాస్ గారిని ఒక 3 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
జై జనసేన, జై తెలుగుదేశం. రా కదలి రా కార్యక్రమానికి కమలాపురంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులకి, రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, మహిళా నాయకులకి, వేదిక పైన ఉన్నటువంటి మా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, పిఓసీలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇంత గొప్ప అశేష జనవాహిని ఇక్కడ వచ్చిందంటే జగన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలని ఇక్కడికి ప్రజలంతా వచ్చారు. మీకందరికీ, మా జనసేన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మా నాయకుడు ఒక నీతి నిజాయితీ నిబద్ధత కలిగి అంబేద్కర్ భావజాలాన్ని, జ్యోతిబా పూలే సిద్ధాంతాన్ని పునాదిగా చేసుకొని ఈ పార్టీ ఏర్పరిచి ఈ యొక్క రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన 2014లో పార్టీ పెట్టి ఆనాడు ఏ కండిషన్ లేకుండా, ఏ పదవి పొందకుండా అధికారాన్ని తీసుకొచ్చి పరిపాలన అనుభవజ్ఞుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మోదీ గారి యొక్క సలహా మేరకు, సూచన మేరకు అప్పచెప్పారు. కానీ 2019లో మనకు రాష్ట్రానికి గ్రహణం పట్టింది, చీడ పట్టింది. అందుకే మన ప్రజలందరూ కూడా మోసపోయారు. మరొకసారి మోసపోయి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని నమ్మకుండా, అలాగే ఒక్కసారి ఒక్కసారి అని తండ్రి లేని బిడ్డ అని చెప్పి ముద్దులు పెట్టి వీపులను మీరి బుగ్గలను మీరినటువంటి ఈ మోసగాడిని అధికారంలో తీసుకొచ్చారు. ఈ మోసగాడు ఎన్నెన్నో మాటలు చెప్పి అన్ని మాటలు తప్పాడు, అన్ని మడమ తిప్పాడు. అందుకే ఇవాళ మా నాయకుడు 2022 ఆవిర్భావ దినోత్సవ సభలోనే దీనికి కారణం ప్రతిపక్ష ఓటు చీలడం, ప్రతిపక్ష ఓటు చీలకుండా నేను చూస్తాను అని చెప్పి ఖచ్చితంగా మాటపై నిలబడి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒక లక్ష్యంతో, బాబు దయచేసి అందరి కింద కూర్చోండి ప్లీజ్, అక్కడి నుంచి కనుక మీ కరెంట్ షాక్ కానీ కింద పడడం కానీ జరిగితే కనుక ఇబ్బంది అవుతుంది. అందుకే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన చంద్రబాబు గారితో పొత్తు ఏర్పరచుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి, ప్రతిపక్ష ఓటు చీలకుండా చూడడానికి మా నాయకుడు కంకణం కట్టుకున్నారు. అందుకే ఇవాళ మన రాష్ట్రం ఈరోజు 20 సంవత్సరాల వెనక్కిపోయింది. అరాచకమైన అవినీతిపరమైనటువంటి ఫ్యాక్షన్ పెత్తందారు నాయకత్వంతో ఈ యొక్క పాలన జరుగుతోంది. ఎక్కడ చూసినా అవిందే. అలాగే వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఎవరు కూడా పనిచేయడం లేదు, ఎవరికి కూడా బాధ్యత లేదు, జవాబుదారితనం లేదు. అందుకే మేము మా నాయకుడి యొక్క ఆశయం సిద్ధాంతాల కోసం ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డిని గద్దె దించేంత వరకు మేము పోరాడతాం. అలాగే పొత్తు ఏర్పరచుకున్న తర్వాత ఈ